ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు పుట్టనేది నిదర్శనం మనం చెప్పుకోవాలి. ఎందుకంటే గత మేనిఫెస్టోలో 85% ఫేక్, 85% మేనిఫెస్టోలు ఇచ్చిన పథకాలని పూర్తిగా విస్మరించి ఫేక్ సృష్టించిన విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఎన్డీఏ కూటమిలో బ్రహ్మాండంగా భారతదేశంలో అద్భుతమైన పథకాలు, అభివృద్ధి సంక్షేమ పథకాలు ఈరోజు ఇస్తుంటే, అభివృద్ధి చేస్తుంటే, ఈరోజు 15 నెలల్లోనే ఎక్కడ ఏ ప్రభుత్వం చేయని విధంగా ఈరోజు అద్భుతంగా చేస్తుంటే, ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఈరోజు బ్రహ్మాండ పరిపాలన జరుగుతుంటే, ప్రజలందరూ కూడా హర్షిస్తుంటే అది చూసి ఓర్వలేక, అది భవిష్యత్తులో కనీసం ఇప్పుడు వచ్చిన మనకు ఏవైతే మన పులివెందుల్లో మన ఎమ్మెల్యే గెలిస్తాం, భవిష్యత్తులో గెలలేమనే బాధతో ఆవేదనతో ఈయన మాట్లాడుతున్న తీరు మనం అర్థం పడుతుంది. అందుకే ఈరోజు ఎన్ని పథకాలు ఎన్ని చేస్తామో ప్రజలు చూస్తున్నారు. ఉచిత బస్సు కోసం నువ్వు మాట్లాడుతున్నావు, కనీసం ఉచిత బస్సు మీద అవగాహన లేకుండా ఈరోజు కొన్ని కోట్ల రూపాయలు ఆదాయం అయింది మహిళలకి. ఈరోజు చాలా మంది వచ్చారు, గతంలో కనీసం ప్రస్థానం కూడా నువ్వు చేయలే, ఇది బ్రహ్మాండంగా అయింది. అది అన్ని విషయాలు కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మీరు చేస్తున్న మెడికల్ కాలేజీ రాదంతం, మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ చేస్తున్నామని ఫేక్ ప్రసారం సృష్టించిన మీరు ఈ రోజు స్వచ్ఛందంగా ఈరోజు సోషల్ మీడియాలో అది రొటేట్ అవుతుంది, చాలా మంది చర్చించుకుంటున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. ఆ ప్రాంత ప్రజలు చీకొడుతున్న పరిస్థితి తీసుకొచ్చావు. అందుకే మీకు కావాల్సింది రాజకీయం, మీరు కావాల్సింది ఎప్పుడు కూడా శవ రాజకీయాలు చేయాలి.